ఆయన్నే సిబిఐకి ఈ కేసును రెఫర్ చేసిండు. మేము మళ్ళీ రిపీట్ చేస్తున్నాం, ఇది తెలంగాణ ప్రజలను గోదావరి జలాల మీద ఉన్న వాళ్ళకున్న పూర్తి హక్కులను కాలరాచే కుట్ర. దీని స్క్రిప్టు చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, రేవంత్ రెడ్డి గారు ముగ్గురు కలిసి ఆడుతున్న నాటకం. నాకు గతంలో తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న ఒక నాయకుడు నాకు స్వయాన ఆయన ఏం చెప్పిండయ్యా అంటే, చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ఇక్కడ పెడదామని చెప్పేసి ఈయన జైలుకు పోతాడు. జైలుకు పోతే అక్కడ చంద్రబాబు నాయుడు గారు అక్కడ మనోడే వస్తున్నాడు కదా ముఖ్యమంత్రిగా, ఎందుకు పెట్టాలి అని చెప్పేసి, అవసరం లేదు నువ్వు వెళ్ళిపోయి ఇక్కడ నుంచి అని చెప్పి అన్నాడు. ఆయన కన్నీళ్లు పెట్టుకొని మరి బాధపడ్డాడు. అంటే ఈ ఆ విషయాలను విడివిడిగా చూస్తే ఎవరికి అర్థం కాదు. ఇదొక గొలుసు కట్టుగా ఒక చాలా పద్ధతి ప్రకారం స్క్రిప్ట్ రాసి అద్భుతంగా ప్లాన్ వేసి తెలంగాణ ప్రజలను నాశనం చేసే కుట్ర వీళ్ళందరూ కూడా చేస్తూ ఉన్నారు. దీన్ని గమనించాలి. బీఆర్ఎస్ పార్టీ ఎన్నో కేసులు చూసింది, ఇదొక లెక్క కాదు. ఇరవై ఐదు సంవత్సరాల పోరాట చరిత్ర ఉన్న పార్టీ. ఈ కేసు సిబిఐ అనే కేసు సిబిఐ కాదు, ఈడీ కాదు, ఎఫ్బిఐ కాదు, ప్రపంచంలో ఎక్కడ గొప్ప పరిశోధనా సంస్థ ఉంటే కూడా వాళ్ళందరినీ తీసుకురండి, we don't care. మీరు ఎంత పెద్ద భూతద్దాలు పెట్టినా, టెలిస్కోపులు పెట్టినా, అత్యంత శక్తివంతమైన టెలిస్కోప్ పెట్టినా మీకు కాళేశ్వరం ప్రాజెక్టులో కనిపించేది ప్రజల ఆనంద బాష్పాలే తప్ప అవినీతి కనిపించదు. బ్యారేజీలు కనిపిస్తాయి, పిల్లర్లు కనిపిస్తాయి, గోదావరి జలాలు పారుతున్న పొలాలు కనిపిస్తాయి, రైతుల భూగర్భ జలాలు పెరిగిన బోర్లు కనిపిస్తాయి, సొరంగాలు కనిపిస్తాయి, అద్భుతంగా పనిచేస్తున్న మోటారు పంపులు కనిపిస్తాయి, దానివల్ల పెరిగిన ఆస్తి కనిపిస్తుంది, దానివల్ల తెలంగాణ బంగారుగా మారిన తెలంగాణ భవిష్యత్తు కనిపిస్తుంది. అంతకుమించి ఏమీ కనిపించదు. ఇలాంటి కేసులు భారతదేశం చాలా చూసింది. ఇవన్నీ కూడా ఆపోజిషన్, వాళ్ళ భాషలోనే చెప్తున్నా, ఆపోజిషన్ ఎలిమినేషన్ ప్రాసెస్. బీఆర్ఎస్ను నాశనం చేయాలి, కానీ బీఆర్ఎస్ను నాశనం చేయాలని చాలామంది చూసిండ్రు. ఆనాడు దివంగత రాజశేఖర రెడ్డి గారు చూసిండ్రు, దాని తర్వాత నరేంద్ర మోడీ చూసిండ్రు, ఇవన్నీ చూసిండ్రు. ఇవన్నీ బీఆర్ఎస్ను కదిలించలేవని చెప్తూ మరి బీఆర్ఎస్ పార్టీ దీని మీద పోరాడుతుంది, ప్రజలందరూ పాటు ఉంటుంది, ప్రజా సమస్యల మీదనే పోరాడుతుంది, నెరవేరని హామీల మీద పోరాడుతుంది, రేవంత్ రెడ్డి పట్టపగలే చేస్తున్న అవినీతి మీద పోరాడుతుంది, తెలంగాణ ప్రజల భవిష్యత్తు గురించి పోరాడుతుంది, తెలంగాణ ప్రజల హక్కుల గురించి పోరాడుతుంది, ఆంధ్ర పెట్టుబడిదారుల దౌర్జన్యము, దోపిడీ, కుట్రల మీద పోరాడుతుంది బీజేపీ.